ఇక ఏపీల హైవేల అభివృద్ధికి 6,038 కోట్లు కేంద్ర బడ్జెట్ పద్దుల గుణాంకాల వెల్లడి. ఇక ఆంధ్రప్రదేశ్లో వివిధ మార్గాల్లోని 142 జాతీయ రహదారుల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం 2025-26 బడ్జెట్లో మొత్తం 6,038.38 కోట్లు కేటాయించింది. కేంద్ర రహదారి రవాణా శాఖ తాజాగా విడుదల చేసిన బడ్జెట్ పద్దుల గుణాంకాలు ఈ విషయాన్ని వెల్లడించాయి. ఇందులో రాయచోటి వేములపల్లి జంక్షన్ జాతీయ రహదారి విస్తరణకు 140 కోట్లు, అలాగనే పామర్రు నుంచి అంకివీడు వరకు ఎన్హెచ్ఏ 165 ఆధునీకరణకు 110 కోట్లు, అలాగనే ముదిరెడ్డిపల్లి నుంచి కడప మీదుగా నెల్లూరు సరిహద్దు వరకు ఎన్హెచ్ఏ 167 నిర్మాణానికి 110 కోట్లు, అలాగనే తాడిపత్రి నుంచి ముద్దనూరు వరకు ఎన్హెచ్ 67 విస్తరణకు 101 కోట్లు, అలాగనే ముద్దనూరు నుంచి బి కొత్తపల్లి జంక్షన్ విస్తరణకు 150 కోట్లు, అలాగనే గోరంట్ల హిందూపురం మధ్య ఎన్హెచ్ 716 జీని 4 వరుసలుగా విస్తరించడానికి 182 కోట్లు, అలాగే కడప సరిహద్దు నుంచి జమ్మలమడుగు జంక్షన్ వరకు ఎన్హెచ్ 167K విస్తరణకు 143 కోట్లు, ఎన్హెచ్ 116లో నర్సాపురం పట్టణానికి బైపాస్ నిర్మాణానికి 141 కోట్లు, అలాగనే ఎన్హెచ్ 167Aలో చిలకలూరుపేట నగరికల్లు జంక్షన్ విస్తరణకు 151 కోట్లు, అలాగనే కొండమోడు పేరిగచెర్ల జంక్షన్ విస్తరణకు 196 కోట్లు, అలాగనే ఓడరేవు చిలకలూరుపేట జంక్షన్ విస్తరణకు 250 కోట్లు, అలాగనే ఎన్హెచ్ 516Bలో పెందుర్తి బౌదర జంక్షన్ ఆధునీకరణకు 181 కోట్లు, అలాగనే పాడేరు బైపాస్ నిర్మాణానికి 120 కోట్లు, ఎన్హెచ్ఏ 140లో వేంపల్లి నుంచి చాగలమర్రి వరకు విస్తరణకు 205 కోట్లు, అలాగనే ఎన్హెచ్ 365B విస్తరణకు 204 కోట్లు, అలాగనే ఎన్హెచ్ 565లో దేవులపల్లి నుంచి మల్లాపాలెం జంక్షన్ ఆధునీకరణకు 210 కోట్లు, ఎన్హెచ్ఏ 516లో లంబసింగు పాడేరు జంక్షన్ ఆధునీకరణకు 122 కోట్లు చొప్పున కేటాయించారు.